హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు వదిలితే వడ్డిస్తా. వదలను. ఇలానే నా ఒడిలో కూర్చొని నాకు భోజనం వడ్డించడమే కాదు, తినిపించు అంటాడు. నా వల్ల కాదు. అయితే నైట్ నీతో నేను బెడ్ షేర్ చేసుకుంటా అనే మాట పూర్తి కాకుండానే ఆపు, ఇంకా తినిపిస్తాను అని సీత అనగానే రామ్ నవ్వుకున్నాడు. అయినా ఏంటి మీ శాడిజం? ఎప్పుడు చూసినా ఎదుటి వాళ్ళ మనసుల్ని బాధ పెట్టడం తప్ప ఇంకేం తెలీదు నీకు. అవును, నిన్ను చూస్తుంటే బాధ పెట్టాలనే అనిపిస్తుంది సీత. అనిపిస్తుంది అనిపిస్తుంది. ఎందుకు అనిపించదు? లాగిపెట్టి ఒకటిస్తే అప్పుడు అనిపించడం ఏంటో తెలుస్తుంది. అంతా నా కర్మ అంటూ రామ్కి భోజనం పెట్టి, దా తిను. నాకు వద్దు. మళ్ళీ ఏంటి నీ ప్రాబ్లం? ఇలా విసుక్కొని తిట్టుకొని ఫుడ్ పెడితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. కావాలంటే నువ్వు తిను అంటాడు. ఉఫ్, ఇప్పుడు నేను ఏమన్నానని యాటిట్యూడ్ చూపిస్తున్నావు? ఏ, నాకు అన్నం వద్దు ఏమొద్దు, మూసుకొని పో ఇక్కడి నుంచి. పోతాను నేను. ముందు నుంచి పోతాననే అంటున్నాను కానీ నువ్వు పంపిస్తేనే కదా ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలని అంత సరదాగా ఉంటే నేనెందుకు కాదంటాను? నీ సరదా నేనే తీరుస్తాను. అంటే చంపేస్తావా? నిన్ను చంపడం అంటే వాటర్ తాగినంత ఈజీ. చంపుతావు, ఎందుకు చంపవు? అడిగేవారు లేక నీ ఆగడాలు అలా సాగుతున్నాయంటూ అన్నం కలిపి ఒక చేత్తో రామ్కి రెండు బుగ్గలు పట్టుకుని నోట్లో కూలింది సీత. కోపంగా సీతను చూసి తింటున్నాడు రామ్. ఏంటి ఆ చూపు? తిను. ఇలా ఎవరైనా పెడతారంటే నేను పెడుతున్నాను కదా తినండి, అందుకే తింటున్నాను అంటూ సీత నడుం చుట్టూ చేతులు బిగించి ఆమె భుజంపై తలవాల్చాడు. ఏంటి మీరు చేస్తుంది? ఇలా అయితే ఎలా తినిపించాలి మీకు? ఏడవకు, నువ్వు కూడా తిను, నాకు తెలుసు తినాలని అంటూ రామ్కి తినిపిస్తూ తను భోజనం చేసింది. ఇంకా తమరు వదిలితే నేను హ్యాండ్ వాష్ చేసుకుంటాను. కాసేపు ఇలా కూర్చోవచ్చు కదే. ఎందుకు నడుం పట్టుకోవటానికా? అబ్బా, ఏముంది నీ నడుంలో, పట్టుకుంటే వదలబుద్ధి కాదు, కానీ చూస్తే వెర్రెక్కిపోతుంది అని రామ్ అనగానే సీత కోపంగా లుక్కిచ్చి రామ్ ఒడిలో నుంచి పైకి లేచి హ్యాండ్ వాష్ చేసుకుని అతనికి వాటర్ ఇచ్చింది. సరే ఇంక నేను వెళ్తాను ఇంటికి. వెళ్ళి ఏం చేస్తావు? ఆడుకుంటాను. రోజూ చేసేది అదే కదా, రోజు నాతో ఆడుకో అని రామ్ అనగానే ఏంటి ఈరోజు కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు అంటుంది. బోర్ కొడుతుంది, నువ్వు పక్కన ఉంటే టైం పాస్ అవుతుందని. ఎందుకు నాతో గొడవ పడ్డానికా? ఆ, అయినా నా ముఖం చూస్తే గొడవ పడాలని ఎందుకు అనిపిస్తుంది? అని ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వాళ్ళతోనే గొడవ పడతాం అంట. మీకు తెలుసా? ఇలాంటి మాటలు నేను ఎక్కడా వినలేదు. నువ్వు మనిషివైతేనే కదా. రామ్ గారు అరవకు, ఇదేమైనా సంత అనుకుంటున్నావా? అరుస్తున్నావు. మరేంటి మీ మాటలు? మా మాటలేంటి? ఉన్న మాటే కదా అన్నాను. మూసుకొని కామ్గా కూర్చో, లేదంటే డిప్ప పగులుద్ది.
నేను చదువుకోవాలి. ఇప్పుడు చదువుకుని దుకాణం పెట్టకు. మూసుకుని కుదురుగా సోఫాలో కూర్చో. కాదు కూడదు అంటే పేలావంటే ఇక్కడ బెడ్ షీట్ తీసుకుంటాను చెప్పు. ఏమంటావ్? చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ రామ్ అనగానే సీతకు వళ్ళు మండి కోపంగా లుక్కిచ్చి ఫోన్ తీసుకుని గేమ్ ఆడుకుంది. మార్నింగ్ నుంచి మూడ్ ఆఫ్లో ఉన్న రామ్ ల్యాప్టాప్ తీసుకుని తన వర్క్ స్టార్ట్ చేశాడు. అప్పుడే లోపలికొచ్చాడు శౌర్య. నార్మల్గా ఉండటం చూసి మూడ్ ఆఫ్లో ఉన్నావేమో అనుకున్నాను. పర్లేదు చెప్పు. ఈ ఫైల్ మీద సైన్ చేయి. రేపు షూటింగ్ ఉంది అని శౌర్య మాట్లాడుతూ రామ్కి ఫైల్ ఇచ్చాడు. భోజనం చేశారా అన్నయ్య? ఆ తిన్నాను సీత. వాడు తింటే నీకెందుకు, తినకపోతే నీకెందుకు? మూసుకొని కూర్చో. ఇది మరీ బాగుంది. అడగటం కూడా తప్పేనా? అవును తప్పే. నువ్వుండగా మాట్లాడడం కాదు, అసలు ఏ పని చేయకూడదు కదా. అయితే నోరు మూసుకొని కూర్చో రామ్ గారు అంటూ కోపంగా చూసి ఫోన్ తీసుకొని రెస్ట్ రూమ్కి వెళ్ళింది సీత. ఏంట్రా అప్పుడే కలిసిపోయారా? ఎప్పటికీ కలవలేని బంధం మాది. ఏంటి? ఏం లేదు. దానికి నాకు రోజు ఉండేదే కానీ ఇదిగో ఫైల్ తీసుకో. మీ ఇద్దరు ఎప్పటికీ అర్థం కాదురా బాబు. చూస్తున్న నాకే పిచ్చెక్కుతుంది అంటూ శౌర్య తన క్యాబిన్కి వెళ్ళాడు. రామ్ వర్క్ చేస్తూ మధ్య మధ్యలో సీతను చూశాడు. ఇంట్రెస్టింగ్గా గేమ్ ఆడడం చూసి ఇప్పుడు దీన్ని కదిపితే కందిరిగే అనుకుని కామ్గా వర్క్లో పడ్డాడు. కాసేపటికి వర్క్ చేస్తున్న రామ్ వర్క్ కంప్లీట్ అవడంతో సీత కోసం రెస్ట్ రూమ్కి వచ్చాడు. గేమ్ ఆడుతూనే ఆమె సోఫాలో పడుకొని ఉండటం చూసి అప్పుడే పడుకుందా, గొడవ పడదామని వచ్చాను కానీ పడుకుంది ఇది అనుకుని ఆమె చేతిలో ఉన్న ఫోన్ పక్కన పెట్టి సీతను ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టాడు. నిద్రలో ఉన్న సీత ఎంతకీ అతని షర్ట్ కాలర్ వదలక గట్టిగా పడుకునేసరికి రామ్ ఇంకా ఆమె పక్కనే పడుకున్నాడు. ప్రేమగా ఆమెని దగ్గర లాక్కొని గుండెలకి హత్తుకుని తను నిద్రలోకి జారుకున్నాడు. ఈవినింగ్ అవటంతో శౌర్య షూటింగ్ కోసం రామ్తో మాట్లాడాలని వచ్చాడు. కానీ సీత రామ్ ఇద్దరు కనిపించకపోయేసరికి శౌర్య రెస్ట్ రూమ్ డోర్ కొద్దిగా ఓపెన్ చేసి ఉండటంతో లోపలికి వచ్చి బెడ్ మీద ఒకరి కౌగిల్లో మరొకరు పడుకోవటం చూసి శౌర్య ఏం అర్థం కాక తన బుర్రగొక్కున్నాడు. అసలు ఏంటి ఇద్దరు భద్రశత్రువుల్లా కొట్టుకుంటారు, అంతలోనే కలిసిపోయి చిన్నపిల్లలా ఒకరిపై ఒకరు చాడీలు చెప్పుకుంటారు. ఒక్కసారి ఇదిగో ఇలా ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా ఉంటారు. ఏంటో విచిత్రమైన బంధం వీళ్ళది అనుకుని డోర్ జారేసి తన చాంబర్కి వెళ్ళాడు. కాసేపటికి సీత మెలకువ రావడంతో తను ఎక్కడ ఉందో చూసుకుని తన ఎదపై పడుకున్న రామ్ని చూడగానే ఆ అంటూ అరిచి ఆమె పిలుపుకి నిద్రలో ఉన్న రామ్ ఉలిక్కిపడి లేచి ఏమైంది అలా అరిచావ్? నువ్వేంటి నా పక్కన పడుకున్నావు? అదే నాకు అర్థం కావటం లేదు. అంటే నీతో గొడవ పడదామని వచ్చాను కానీ నువ్వు సోఫాలో పడుకొని ఉన్నావు. సోఫాలో కంఫర్ట్గా ఉందని నేను బెడ్ మీద పడుకోబెట్టా. కానీ నువ్వు నన్ను అస్సలు వదలలేదు. అందుకే నీ పక్కన అలా పడుకున్నా. నువ్వు చెప్పే మాటలు నాకు అస్సలు నమ్మాలని లేదు. నిజం చెప్పు, కొంపదీసి నాతో బెడ్ షేర్ చేసుకోలేదు కదా? భయంగా అడిగింది సీత. ఏయ్ ఏంటే వాగుతున్నావు? నువ్వు నన్ను ఏం చేయలేదు కదా అంటున్నా. ఆ నువ్వు పెద్ద మహారాణివి కదా, అందుకు నిన్ను అంటూ కింద నుంచి పై వరకు సీతను చూసి, నీకు ఇష్టమైతే చెప్పు, ఇప్పుడే కానిచ్చేస్తాను, ఏమంటావు? నిన్ను అంటూ కోపంగా రామ్ షర్ట్ కాలర్ పట్టుకుని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నాలుక చీరేస్తా. సరదాగా అన్నానే బాబు. అయితే మనిషి అన్నవాడు ఎవడైనా నీతో కాపురం చేస్తాడా? అంటే నువ్వు అబ్బాయివన్న సంగతి నాకు తప్ప ఇంకెవరికి తెలియదు కదే. నిన్ను అంటూ రామ్ మీద పడి కొడుతుంటే రామ్ నవ్వుతూ సీత రెండు చేతులు పట్టుకుని, ఏయ్ రాక్షసి, కొట్టకు తగులుతుంది. ఇంకోసారి నన్ను అబ్బాయి అంటావా? అంటాను, ఏం చేస్తావంటూ ఆమెకి కితకితలు పెట్టాడు. అతని మీద ఉన్న సీత కితకితలు పెట్టేసరికి అతని ఒడిలోని చిందులు వేసి నవ్వుతుంది. ఆ నవ్వు చూసిన రామ్ కామ్గా ఆమె చెంపపై ముద్దు పెట్టి, ఏ రాక్షసి, నవ్వుతున్నలా ఆగి ఇప్పుడు నువ్వు ఏం చేశావు? ఏం చేయాలే? రెండు భుజాలు ఎగరేస్తూ అన్నాడు. లేదు, ఏదో చేశావు. ఆ చేశాను. ఏం చేశావు? అది ఇలా రా దగ్గరికి చెప్తాను. అమ్మో, నువ్వు పెద్ద దేశముదురివి, నేను అస్సలు రాను. ఎహే రా అంటూ ఆమెను మీదకి లాక్కొని నేను కితకితలు పెట్టేసరికి నువ్వు నవ్వావు కదా. ఆ అప్పుడు నేను ఇలా నీ బుగ్గ మీద ముద్దు పెట్టానని సీత చెంపపై మరోసారి తన పెదవుల ముద్ర వేశాడు రామ్. సీత షాక్గా, నిన్ను అబ్బా పెళ్ళయింది మనకి, మసాలా అయితే లేదుగా, కనీసం ఈ రకంగా అయినా నన్ను చిలిపి పనులు చేయని. నాకు కోపం రప్పించుకు. నువ్వు కోపం వచ్చినా నన్నేం చేయలేవే, తల పగులుతుంది, కొంచెం కాఫీ పెట్టు. అవునా, ఏమైంది రామ్ గారు అంటూ కంగారుగా రామ్ నుదుటిన చెయ్యి వేసి సడన్గా హెడేక్ ఏంటి తెలీదే అంటూ టైం చూశాడు. 6 అవటంతో కాఫీ పెట్టు, కాఫీ తాగేసి ఇంటికి వెళ్దాం. హా అని రెస్ట్ రూమ్లో ఉన్న కిచెన్ రూమ్కి వచ్చి కాఫీ పెట్టింది సీత. వర్క్ ఏం లేకపోవడంతో బయట లాన్లోకి వచ్చి సిటీని అంతా చూస్తూ అక్కడే ఉన్న సోఫాలో కూర్చున్నాడు రామ్. ఎదురుగా అస్తమిస్తున్న సూర్యుడిని చూసి ప్రశాంతంగా నవ్వాడు. ఇంతలో ఫోన్ రావటంతో, చెప్పరా, లేచావా? ఆ ఇప్పుడే, వర్క్ అంతా అయిపోయింది, నేను ఇంటికి వెళ్తున్నాను. సీత కాఫీ పెడుతుంది, రా తాగేసి వెళ్ళు. లేదురా, బయట చిన్న పని ఉంది, అందుకే ఫాస్ట్గా వెళ్తున్నా, నువ్వు ఎంజాయ్ చెయ్యి. ఎంజాయ్ అంటే ఇద్దరు పైకి గొడవ పడుతున్నారు కానీ నిజంగా మీరు చాలా దగ్గరయ్యారా, ఆ విషయం మీకు తెలియటం లేదు. శౌర్య, అవును ఎందుకో సీత నీకే దక్కుతుంది అనిపిస్తుంది. నువ్వెప్పుడు ఇలానే సంతోషంగా ఉండాలి. ఏంట్రా ఎప్పుడు లేని సంతోషంగా ఉండాలంటూ కొత్త కొత్త మాటలు మాట్లాడుతున్నావు? అబ్బా సరదాగా అన్నాన్రా, సరే ఉంటాను ఆ అని కాల్ కట్ చేశాడు రామ్. రామ్ గారు కాఫీ పెట్టమంటే ఖాళీ చేతులతో వచ్చావేంటే? ఎవరు ఖాళీ చేతులతో వచ్చారు? ఒకసారి టేబుల్ మీద ఉన్న ట్రే చూసి మాట్లాడండి. నేను ఫోన్ మాట్లాడుతున్నాగా తెచ్చావా? ఈ చిప్స్ ఏంటి? అవి నాకు మీకు కాదు, ఆకలేస్తుందని తెచ్చుకున్నాను అంటూ పొటాటో చిప్స్ తింటూ కాఫీ తాగింది సీత. వెళ్దామా ఇంటికి? ఆ అంటూ కప్స్ కిచెన్ రూమ్లో పెట్టి ఫేస్ వాష్ చేసుకుంది సీత. రామ్ ఆమెను వెనక నుంచి హగ్ చేసుకునేసరికి సీత కోపంగా చూసింది.
ఏంటి ఈరోజు మీరు తెగ రెచ్చిపోతున్నారంటూ కోపంగా వెనక్కి తిరిగిన సీత, అబ్బాయి ఇప్పుడు ఏం చేశానని? ముందు వదలండి. సరే అంటూ సీతకి దూరం జరుగుతూ అంతలోనే తన మెడలో ఉన్న తన్వి చైన్ సీత మెడలో ఉన్న చైన్ లింక్ పడ్డంతో, అబ్బా మీ వల్లే తీయండి ఇవి. తీస్తాను. గొంతు చించుకొని అరవకు, పోతావు పైకి అంటూ చైన్ లింక్స్ తీస్తుండగా తన్వి చైన్కున్న లవ్ సింబల్ లాకెట్ కింద పడింది. అయ్యో లాకెట్ పడిపోయింది. పర్లేదు సీత, నేను తీస్తానని చెప్పి చైన్ లింక్స్ తీసి కింద పడిన లాకెట్ తీస్తూ షాక్ అయ్యాడు రామ్. లాకెట్ లోపల పెన్ డ్రైవ్ లాంటిది ఉండటం చూసి సీత రామ్ ఇద్దరూ ఆశ్చర్యంగా చూశాడు. రాంగారు ఏంటిది? అదే నాకు అర్థం కావటం లేదు. ఇది హోటల్ రూమ్లో దొరికింది కదా? అవును, నీ చేతుల్లో లాక్కొని నేను వేసుకున్నా అని ఆలోచిస్తూ తన చెంబర్లోకి వచ్చి పెన్ డ్రైవ్ తన ల్యాప్టాప్ కనెక్ట్ చేసి ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. తన్వి ఫోటోలో ఆది ఫోటోలో ఉండడం చూసి సీత షాక్గా చూసింది. శౌర్య, రామ్, తన్వి ముగ్గురు చేసిన అల్లరి వీడియోలు చూసేసరికి రామ్ కంట్లో తడి. అన్నీ ఒక్కొక్కటిగా చూస్తూ తన్వి ఏడుస్తున్న వీడియో కనిపించడంతో ఓపెన్ చేశాడు రామ్. బావా, ఆ ప్రసాద్ అసలు మంచివాడు కాదు బావా. ఈ విషయం మీకు ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా కానీ ఆ ప్రసాద్ నా నోరు మూయించాడు అంటూ నుదుటిన కారుతున్న బ్లడ్ తుడుచుకుంటూ ఇప్పుడే ఆదికి నా మనసులో మాట చెప్పాను బావా. రాస్కెల్ నా లవ్ రిజెక్ట్ చేశాడు. అయినా వాడంటే నాకు ఇష్టం అనుకో. నాకైతే బ్రతకాలనుంది బావా. మీ అమ్మ ఎవరో కాదు వందన. మామయ్య ప్రేమించిన అమ్మాయి. నువ్వు పుట్టింది వందన గారికే బావా. అంతేకాదు ప్రసాద్ పూజ నీకు ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాడు. పూజ అస్సలు మంచిది కాదు బావా. తను ఆల్రెడీ ఆదిని బ్లాక్మెయిల్ చేస్తూ తన సుఖాన్ని తీర్చుకుంది. మామయ్య ప్రేమ విషయంగా ప్రసాద్ చేసే అక్రమాలన్నీ నాకు తెలిసాయి బావా. నిజాలు తెలిస్తే ఎవరు ఒప్పుకుంటారు బావా. అందుకే నన్ను కత్తి చీల్చుకొని పొడి చేశాడు. చాలా నొప్పిగా ఉంది బావా. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక టైంలో ఈ వీడియో చూస్తారా అని అనుకుంటున్నా. నాది ఆఖరి కోరిక ఒక్కటి ఉంది బావా. నువ్వు, శౌర్య, ఆది ముగ్గురు సంతోషంగా ఉండాలి అని ఇంకా చాలా మాట్లాడాలనుంది కానీ ఊపిరి అందడం లేదు బావా. చావు బ్రతుకుల్లో ఉన్న తన్వి తను కొన్ని నిమిషాల్లో చనిపోతుందనగా తీసుకున్న వీడియో ఆ పెన్ డ్రైవ్ తన లాకెట్లోనే పెట్టుకుని ప్రాణం విడిచింది. వీడియో చూసిన రామ్, సీత కంట్లో కన్నీరు ఆగటం లేదు.